Hi viewers, welcome to our channel. ఒకే ఒక్క కప్పు అటుకులతో చక్కగా మనం ఎటువంటి పప్పు నానబెట్టకుండా స్పాంజ్లాగా ఉండేటటువంటి దోశలు చేసేసుకుందామండి. దానికి ఏం కావాలో చూసేద్దాం. ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఇవి కొంచెం మనకి ముద్ద అటుకులు అండి, అంటే దంపుడు అటుకులు అంటాం కదా, ఆ అటుకులు. పేపర్ అటుకులు వద్దండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు, పుల్లటి పెరుగు తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే తగినన్ని నీళ్ళు, ఉప్పు, కొద్దిగా నూనె, ఇవి దీనికి కావలసినవి. ముందుగా మనం అటుకుల్ని ఒక గిన్నెలో వేసేసుకుని ఒక బౌల్లో మనం చక్కగా రెండుసార్లు కడిగేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందామండి. ఇవి కొంచెం నానతాయి కదా, అంటే నీళ్లు వంపేసి వదిలేయండి, గట్టిగా పిండేయద్దు. రెండుసార్లు కడిగేసేసి అటుకుల్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కడిగేసేసుకుందామండి శుభ్రంగా. చక్కగా కడుక్కోవటం వల్ల దీనికి ఏమన్నా మనకి మట్టి అది ఉన్నా కూడా పోతుందండి. చక్కగా క్లీన్ చేసేసుకుని వీటిని నీళ్లు వంపేసేసి సైడ్న పెట్టేసేసుకుందామండి. ఒక పది నిమిషాలు పావు గంట సేపు అలా నీళ్లు వంపేసేసి నీళ్లు పోయకుండా పక్కన ఉంచేసేయండి. నీళ్లు పోసి నానబెట్ట అవసరం లేదండి, ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బొంబాయి రవ్వని తీసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసేసుకుని మనం బొంబాయి రవ్వని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో బొంబాయి రవ్వ వేసేసుకొని ఒక్కసారి మనం పౌడర్ లాగా చేసుకుందాం. మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్నాం కదా పెరుగు, పుల్లటి పెరుగు, అది కూడా వేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం. మళ్ళీ ఇలాగా గట్టిగా కలిసిపోయిందండి బొంబాయి రవ్వ పెరుగు. ఆ కప్పు కడిగేసి మనం వాటర్ పోసుకుందాం, పెరుగు కప్పు. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాము. కేవలం పది నిమిషాలు పావు గంటలోనే మంచి స్పాంజి దోశలు తినేయచ్చండి మనం. ఇక్కడ ఎటువంటి పప్పు నానబెట్టడం, రుబ్బుకోవటం ఇవంతా కూడా లేదండి. ఇన్స్టెంట్ దోశలు ఒక పావు గంటలో చక్కగా టేస్టీగా తినచ్చు మనం. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, పిండి నానింది, ఇట్లా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో నానినటువంటి అటుకులు వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకుందామండి. నానబెట్టుకున్నాం కదా అటుకులు, కడిగి పక్కన పెట్టుకున్నాం కదా ఆ అటుకులు ఒక పది నిమిషాలు అవి కూడా ఇందులో వేసేసి గ్రైండ్ చేద్దామండి. చాలా రుచిగా ఉంటాయండి. పుల్లటి పెరుగు మాత్రమే తీసుకోండి.
ఎప్పుడన్నా పెరుగు మిగిలిపోయిందనుకోండి, ఇంట్లో ఇంట్లో పిల్లు లేవంటే అందరిళ్లలో అటుకులు ఉంటాయి, బొంబాయి రవ్వ ఉంటుందండి. ఇప్పుడు అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకొని మనం కొంచెం నీళ్లు పోసేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. తర్వాత మొత్తం రుబ్బుకున్న తర్వాత పిండి మనం పలచం చేసుకుందాము. ఇలాగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి బాగుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇందులో నేను సోడా ఉప్పు వేసానండి. మీకు ఈనో కనుక దొరికితే ఈనో వేసుకొని దోశలు వేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు. నా దగ్గర ఈనో లేదు కాబట్టి వంట సోడా వేసానండి. వేసేసి దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత బాగుందో. దోశలు కూడా అంత సాఫ్ట్గా ఉంటాయండి, మనకి చాలా మెత్తగా ఉంటాయి. ఇలా కలిపేసేసుకొని మనం రెడీ చేసేసుకున్నాం కదా. కొంచెం నీళ్లు పోసుకుందామండి, గట్టిగా ఉంది కదా. చూసారా, కొద్దిగా ఇట్లా మనకి సూజీ కనపడుతూ మనకి దోశ పిండి చాలా బాగుంటుంది. లైట్గా సూజీ రవ్వలాగా కనపడుతుందండి, కానీ దోశ మాత్రం సూపర్ ఉంటుందండి. ఒక్కసారి పెనం వేడి చేసేసుకుని పెనానికి నూనె అప్లై చేసేసుకుందామండి. లో ఫ్లేమ్లో చేసుకోవాలండి ఈ దోశలు. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి, లేదంటే మీడియం ఫ్లేమ్లో అన్నా పెట్టుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. మామూలు దోశలాగా పల్చగా కాకుండా మెత్తటి దోశలు కదా, ఇలా కొంచెం లావుగా వస్తాయి, బాగుంటాయి, సెట్ దోశల్లాగా ఉంటాయండి మనకి. ఇప్పుడు నూనె వేసేసుకుని, నూనె కూడా ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా చాలు. కొద్దిగా వేసేసుకొని మూత పెట్టేసేసుకుందాం. ఆవిరి మీద మగ్గ పెట్టుకుందాం దీన్ని. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత దీన్ని టర్న్ చేసుకుందామండి. రెండో వైపు కూడా కొంచెం మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, మరీ నల్లగా వద్దండి, లైట్గా కలర్ మారుతుంది చూడండి, పచ్చిదనం పోయి. అప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చండి. దోశ నెమ్మదిగా తీసుకోవాలండి, ఎందుకంటే ఒక్కొక్కసారి విరిగిపోతుంది. చూసారా చక్కగా బాగుంది కదా, చాలా బాగుంది కదా కలరు. ఇప్పుడు ఇలాగే కూడా రెండో వైపు కాల్చేసేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. అలాగే ఇంకొక దోశ కూడా మనం వేసుకుందామండి. పెనం మీద రెండు గరిటెలు పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకుందామండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో పావు గంటలో అయిపోయేటటువంటి దోశలండి ఇవి. మీకు కావాలంటే ఇంకొంచెం స్ప్రెడ్ చేసుకొని కొంచెం పల్చగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె వేసేసుకుని మనం మూత పెట్టేసేసుకుందాము. మూత పెట్టేసేసుకుని రెండు నిమిషాలు కాలనిచ్చేసి మనం చక్కగా దీన్ని తిరిగేసుకుందామండి.
మూత తీసి జాగ్రత్తగా దీన్ని టర్న్ చేసుకుందామండి. ఇలా తిప్పేసేసుకొని చూసారా కలర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు వెరైటీగా ఈ దోశ అనేది మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ ఇవి కూడా వేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తాను. దోశ వేసుకునే ముందర ఈనో మాత్రం దీంట్లో వేసుకోండి, ఒక ప్యాకెట్ సరిపోతుంది ఈనో. అంటే మనము నానబెట్టలేదు కదండి పిండి, మామూలుగా అయితే కనుక ఒక గంట రెండు గంటలు నానితే పిండి బాగుంటుందండి. వెంటనే వేసుకోవాలి అంటే మాత్రం ఈనో వేసుకోవాలండి. ఈనో వేసుకుని మనం వెంటనే వేసేసుకోవచ్చు. నానితే కనుక మనకి పిండి బాగుంటుంది, ఒక గంట సేపు నానితే పిండి బాగుంటుంది. ఇప్పుడు చూసారా దోశ వేసేసుకుని చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుము వేసుకున్నాము. చక్కగా ఇట్లాగా కలర్ఫుల్గా మనం దోశ వేసుకొని కూడా టేస్ట్ చూడొచ్చు. దాని మీద మనం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. రెండు నిమిషాలు అయిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకుందామండి. చూసారా కలర్ఫుల్గా ఉంది, అసలు ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో చూడండి. క్యారెట్ తురుము. జాగ్రత్తగా దీన్ని మనం టర్న్ చేసుకుందాము. ఇంకా నూనె వెయ్య అవసరం లేదండి. రెండో వైపు ఆయిల్, తక్కువ ఆయిల్ తోటి మనం రుచికరమైనటువంటి దోశ తినచ్చు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసేసుకుందాం. అలాగే ఇంకొక దోశ కూడా మనం వేసేసుకుందాము. రెండు గరిటెలు పిండి వేసుకుని నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఒక ఆరు దోశల దాకా అయినాయండి నాకు. ఒక కప్పు సూజీ, ఒక కప్పు పోహాకి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీతో చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు అయిపోయేటటువంటి రుచికరమైన దోశలు. పెరుగు ఎక్కువ ఉన్నప్పుడు లేదు ఇంట్లో పిల్లు లేనప్పుడు చక్కగా ఇలా దోశలు చేసుకుని మనం టేస్ట్ చూడొచ్చండి. క్యారెట్ తురుము పూర్తిగా స్ప్రెడ్ చేసేసి ఆయిల్ వేసేసి కొంచెం కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పైన వేసేసి మూత పెట్టేసేసుకుందాము. లిడ్ పెట్టేసేద్దాము. రెండు నిమిషాలు అయిన తర్వాత దీన్ని టర్న్ చేసేసుకుందామండి. బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకే ఒక కప్పు అటుకులతోటి మనం చక్కగా ఇలా స్పాంజ్ లాంటి దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇది ఆవకాయతో అయినా బాగుంటుంది, పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఏ చట్నీ ఉన్నా కూడా మీరు నంచుకోవచ్చండి. కారపొడి కానీ దేంతో అయినా కూడా దీన్ని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్లెయిన్గా వేసుకుంటున్నాం అనుకోండి దోశలు, కొంచెం కారపొడి పైన చల్లుకుంటే చాలా బాగుంటుందండి. నేను పల్లీ చట్నీతోటి సర్వ్ చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ఇన్స్టెంట్ దోశల్ని, స్పాంజ్ లాగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.